Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
గూడూరులో ఈ రోజు ఉదయం సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా విష్ణువర్ధన్ రెడ్డి ఆదేశాల మేరకు కోడుమూరు నియోజకవర్గం గూడూరు మండలం కోళ్ల ఫారం వహీద్ బాషా ఆధ్వర్యంలో 15, 16 వార్డులో టీడీపీ నాయకులు రెండు వార్డులలో ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో ప్రజలకు చంద్రబాబు నాయుడు ప్రకటించిన మినీ మేనిఫెస్టో, సూపర్ 6 పథకాల గురించి వివరిస్తూ టీడీపీ కోడుమూరు ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరిని మీ అమూల్యమైన ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి వేయించి ఇద్దరు టీడీపీ అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ చాంద్ బాషా, కౌన్సిలర్ కొడుమూరు శాషవాణి, మైనార్టీ సెల్ అధ్యక్షుడు సులేమాన్ బాషా, పార్లమెంట్ కార్యదర్శి మన్నాన్ బాషా, కోటవీధి శేక్షవలి, అద్దు బాషా, గనుమాల శివకుమార్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
కూడా ఫ్రీ మీకు. ఉస్కా ఫ్రీ. ఏమి ఏమన్నా ఇంకా పథకాలు పిల్లలు చదువుకుని ఎంతమంది ఉంటే అంతమంది 15,000, 15,000. 18 సంవత్సరం ఎవరు పడిందో వాళ్ళకి 1500 నెలకి. దాంట్లో అన్ని ఉన్నాయి దీంట్లో. దీంట్లో అన్ని ఉన్నాయి, చదువుకోండి దీంట్లో. ఆ? మీకు చెప్పినారు, మీరు అది రికార్డ్ చేస్తున్నాము. రైట్.
మీరు సైకిల్ ఓటేయండి, మీ పనులు అవుతాయి. మీరు ఓటేయండి, మీ పనులు అవుతాయి.
ఇట్లా మొత్తం సైడ్ ఇట్లా. నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! జై బాబు! జై బాబు! జై బాబు! జై బాబు! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం!
पीछे के पीछे का।
రోడ్లు సరిగా లేవు. రోడ్లు మాకు నడచడానికి వానాకాలం వస్తే అంత బురద బురద ఉంటది. బండ్లు తీసుకొని తిరగడానికి ఏముండవు. కరెంట్ సౌకర్యం లేదు. నీళ్ళు తాగేటివి లేవు. బోర్లు వేసినారు, ట్యాంకులు వేసినారు, కానీ నీళ్ళు సుక్కా ఉండవు మాకు. మాకు శ్మశానం లేదు. ఆడోళ్ళకి మరుగుదొడ్లు లేవు. ఏ ఒక్క సౌకర్యం కూడా మాకు లేదు. కరెంట్ వస్తే కరెంటు కూడా లేదు. నడచనికి ఇంతనే రోడ్డు చక్కగా వానాకాలం వస్తే. మళ్ళీ అక్కడ లేదు, ఇక్కడ లేదు తిరగని. అంతా బురద బురదనే, ఈడికి వస్తాయి నీళ్ళు.
వాన వస్తే ఇంట్లోకి వస్తాయి, మాకు నడచనికి కూడా శాత కాదు. అట్టా దాంట్లో మేము బతుకుతాం. ఏ ఒక్కరు వచ్చి చూడరు. ఇంట్లోకి ఇటు ఇటుకు వచ్చినాయి. తినడానికి మూడు మూడు రోజులు తిండి లేకుండా ఉన్నాం. చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వంట ఏడ చేసుకోవాలో కూడా మాకు తెలియదు, ఏడ చేసుకోవాలో కూడా తెలియదు. ఇట్లాంటి సౌకర్యాల్లో మీరు ఒక్కరు కూడా ఏం చేయకుంటున్నారు. ఓట్లకు వచ్చినారు, ఓట్లు వేస్తాం కదా. ఒకరన్నా మాకు ఈడ గుంపుల ఈ ఊర్లో షికారోళ్ళు ఉన్నారు, ఏం పరిస్థితి వానాకాలం వస్తే వచ్చి చూస్తారా? వచ్చి నాకు పెళ్ళి అయ్యి 5 సంవత్సరాల నుంచి చూస్తున్నా. నీళ్ళు వస్తే ఇటుకు వచ్చినాయి. నాకు పెళ్ళి అయ్యి 5 సంవత్సరాల నుంచి వచ్చి చూస్తున్నా. వీళ్ళు వచ్చి ఎన్ని సంవత్సరాలు వచ్చినారో తెలియదు. వీళ్ళు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతున్నారో నాకు తెలియదు. కానీ నాకు పెళ్ళి అయ్యి 5 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడికి వచ్చినా కదా చూస్తున్నా. నాకు ఇద్దరు పిల్లలు. వాళ్ళు వానాకాలంలో నడచడానికి చేత కాదు సరిగా బడి.
భారతదేశానికి వచ్చి ఇప్పటిదాకా మాకు ఎటువంటి ఆంధ్రప్రదేశ్లో కానీ కర్నూలు జిల్లాలో ఈ షికారి వాళ్ళను ఎటువంటి ప్రజలుగా గుర్తించడం ఏం లేదు. బయటికి ఎంతసేపు అయినా వీళ్ళు ఆడుకొని తింటున్నారు, బయట ఉంటారు. వీళ్ళ యొక్క నివాసం ఎలా ఉంటుందో, అడవిలో ఉంటారు, అడవిలో జీవాలని తిని తింటారు. మా యొక్క వృత్తి అది ఉంది. ఇప్పటిదాకా వచ్చినది 2023, 2003 ప్రకారం, 2006 ప్రకారం మన తెలుగుదేశం పార్టీయే ఈ ఎస్టీగా గుర్తించి మా యొక్క జీవోని పాస్ చేసింది. అటారి టీడీపీ నాయకత్వము వచ్చినా కానీ ఎస్టీ సర్టిఫికేట్ ఇచ్చి కూడా ఈ యొక్క ప్రభుత్వం వచ్చినా కానీ మాకు ఎస్టీ జాబితాలో ఉండి ఎస్టీ కేటగిరీ తీసేసి బీసీ కేటగిరీ ఇవ్వడం జరిగింది. అటాని బీసీ కేటగిరీ ఇవ్వడం వలన మా యొక్క పిల్లలకి, మా యొక్క పెద్దోళ్ళకి ఎటువంటి ఉద్యోగాలు వస్తలేవు. పిల్లలకి బతుకు జీవనం ఏమీ లేదు. బయటకు వస్తే పిల్లలకి చదివేదానికి హక్కు లేదు. ఎంతసేపు అయినా కానీ మేము అడుక్కొని తింటున్నాము. ఎంతసేపు అయినా ప్రజల్లో పోతున్నాము కానీ ఏమి ఇటువంటి ప్రజలు ఉన్నారని ఆలోచన దృష్టికి వస్తలేదు. మాకు న్యాయం కావాలి ఫస్ట్. ఎంతసేపు అయినా కానీ మాకు తిన్నికే ఏం గడవకపోతే ఇంత అడుక్కొని తింటున్నాం. ఇంత రోడ్డు లేదు, ఇంత మంచి ట్యాంక్ భూమి లేదు, ఇంత ఒక శ్మశానం లేదు.
మీకు గత ప్రభుత్వం టీడీపీలో జరిగిందే న్యాయము, వైసీపీలో జరిగిందే న్యాయం?
నా పెండ్లి కాడ నుంచి ఏం లేదు. బడికి పిల్లలు పోయినా మీకు సర్టిఫికేట్ లేదు, క్యాస్ట్ లేదు, ఏం లేదు. మీ పిల్లల్ని ఎట్లా మేము బడిలో చేర్చుకోవాలా, ఎట్టాలి అని మాకు ఎవరేం పట్టించుకోరు. ఏమన్నా చేసుకోవాలంటే ఏమన్నా ఆడిపోరి, సచివాలయం పోరి, ఈడ పోరినే తిప్పిస్తారు. కానీ మాకు ఎటువంటి ఏమి చేస్తలేరు. ఏం చెప్పాలో.